ఏపీలో ఎన్నికలు దగ్గర పడే కొద్దిగా ఏపీ రాజకీయాల్లో మరింత ఆసక్తికరంగా అయితే మారుతున్నాయి. తాజాగా ఎన్టీఆర్ జిల్లా మైలవరం నియోజకవర్గానికి మళ్ళీ జోగి రమేష్ గారు వస్తున్నారనే ప్రచారం అయితే ఇక్కడ జోరుగా సాగుతుంది. అయితే దీనిపై స్పందించడానికి మనతో పాటు నియోజకవర్గ పరిశీలకులు అప్పిడి కిరణ్ కుమార్ రెడ్డి గారు అయితే మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, గత 2 రోజులుగా సోషల్ మీడియాలో జోగి రమేష్ గారు మైలవరం నుంచి పోటీ చేస్తున్నారని పడుతున్నాయి, దీన్ని ఏ విధంగా చూస్తారు?
మైలవరం నియోజకవర్గ వైఎస్ఆర్సిపి ఎమ్మెల్యే అభ్యర్థి మా నాయకులు సర్నాల తిరుపతి యాదవ్ గారు, అందులో ఎటువంటి సందేహం లేదు, మార్పు లేదు. ఇదంతా ప్రతిపక్షాల వాళ్ళు మైండ్ గేమ్ ఆడుతున్నారు తప్ప ఎట్టి మార్పు లేదు. 200% మైలవరం నియోజకవర్గ వైఎస్ఆర్సిపి ఎమ్మెల్యే అభ్యర్థి సర్నాల తిరుపతి యాదవ్ గారు.
చూసుకోవచ్చు, మీరు తెలుగుదేశం పార్టీ అభ్యర్థులకి డబ్బులు ఇచ్చుకుంటున్నారని ఒక ప్రచారం కూడా జరిగింది, బేరసారాలు ఆడుతున్నారని. మరి సామాన్యుడిగా ఉంటూ ఇవన్నీ ఎలా చేయగలుగుతున్నారని నియోజకవర్గంలో కొన్ని ప్రశ్నలు అయితే వినపడుతున్నాయి, ఎలా చూస్తారు ఇది?
నేను అసలు మిమ్మల్ని ఒక ప్రశ్న తెలుసుకున్నాను, సామాన్యుడి దగ్గర డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయండి మీరు చెప్పండి? ఎవరు పెత్తందారు, ఎవరు ధనవంతుడు? నేను హైదరాబాద్ మీటింగ్లో ఆయనే చెప్పారు కదా, నా రియల్ ఎస్టేట్ వ్యాపారం అంతా మురళీమోహన్ గారితో మొదలుపెట్టాము, ఈ హైదరాబాద్లో నేను వేల కోట్లకు అధిపతి అని చెప్పి ఆయనే కదా చెప్పింది. మరి ఇంకా మా దగ్గర కొనడానికి ఎక్కడ ఉంటాయి? డబ్బు ఉన్న అభ్యర్థి తెలుగుదేశం పార్టీ అభ్యర్థి కృష్ణప్రసాద్ గారు. దయచేసి మా మీద నిందలు వేయమాకండి. అది ఆ ప్రలోభాలు చేసేది వాళ్ళు, తెలుగుదేశం వాళ్ళు, ఎమ్మెల్యే అభ్యర్థి వసంత కృష్ణప్రసాద్ గారు, వారు అనుచరులు. మా దగ్గర ఎటువంటి డబ్బు లేదు. మేము నీతి నిజాయితీగా మా అభ్యర్థి చెప్పినట్టు భగవంతుడు రెండు కాళ్ళు రెండు చేతులు ఇచ్చాడు, వాడితో దండం పెట్టుకుంటూ తిరగడానికి శక్తినిచ్చారు. ఆ పైన భగవంతుడు ఆశీస్సులు, మా జగనన్న ఆశీస్సులు మా అభ్యర్థికి ఉన్నది. మైలవరం నియోజకవర్గ ప్రజలు తిరుపతి అన్న గెలుపు కోసం, తిరుపతి అన్న గెలుపు కోసం అహోరాత్రులు శ్రమిస్తున్నారని చెప్పి తెలుపుతున్నాము.
అంటే ఈ ప్రచారం తెలుగుదేశం పార్టీ అభ్యర్థులే చేస్తున్నారు కావాలని తిప్పికొడుతున్నారు. మరి ఇదే ఇంకో ప్రచారం కూడా సాగుతుంది, మైలవరానికి మళ్ళీ దేవినేని ఉమా గారు వస్తున్నారని మరొక ప్రచారం సాగుతుంది. మరి దీన్ని ఎలా చూస్తారు? ఇదెవరు ప్రచారం చేస్తారని భావించాలి ప్రజలు?
ఆ పార్టీ నుంచి దేవినేని ఉమా వచ్చినా, వసంత కృష్ణప్రసాద్ వచ్చినా, నారా చంద్రబాబు నాయుడు వచ్చినా, నారా లోకేష్ బాబు వచ్చినా, మైలవరం నియోజకవర్గ ప్రజలు సర్నాల తిరుపతిరావు వెనకాల ఉన్నారని చెప్పి గమనించవలసిందిగా కోరుతున్నాను.
ఫైనల్గా ఇటువంటి ప్రచారం వల్ల నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కేడరు, కొంతమంది నియోజకవర్గంలో ప్రజలు కూడా గందరగోళంగా ఉన్నారు. ఫైనల్గా ఒక్క 1 మినిట్లో మీరు ఏం చెప్తలుచుకున్నారో నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కేడర్కి మీ సందేశాన్ని చెప్పండి.
నేను చెప్పాను కదా వాళ్ళు మైండ్ గేమ్ ఆడుతున్నారని. ఈ మైండ్ గేమ్ అనేది ఆ క్షణానికి ఉపయోగపడింది తప్ప మైలవరం నియోజకవర్గ ప్రజలు చాలా స్పష్టతగా ఉన్నారు. మైలవరం అభ్యర్థి సర్నాల తిరుపతి యాదవ్ గారు ఫ్యాన్ గుర్తు మీద ఓటు వేసి ఇక్కడ తిరుపతి యాదవ్ గారికి, పార్లమెంట్ అభ్యర్థి కేశినేని నాని గారికి గెలిపించుకోవటానికి మే 13 ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తున్నారు.
సో మొత్తానికి నియోజకవర్గంలో పరిస్థితులు, ఈ ప్రచారం అంతా కూడా ఫేకేనని, అభ్యర్థిని మార్చే ప్రసక్తి లేదని చెప్పేసి మనకు టోటల్గా కిరణ్ కుమార్ రెడ్డి గారు ఎవరైతే నియోజకవర్గ పరిశీలకులు ఉన్నారో ఆయన కన్ఫర్మ్ చేశారు. సో ఇది మైలవరం యొక్క పరిస్థితి.